అలా మార్నింగ్ 8 గంటలకు టిఫిన్ తిని నిద్రపోయిన రాధ మధ్యాహ్నం 12 గంటలకు నిద్రలేచి బయటికి వచ్చింది. వినీల్ ఇంకా తన రూమ్లోనే ఫ్యాషన్ ఇమేజెస్ డ్రా చేస్తూనే ఉన్నాడు. రాధ ఆ రూమ్కు వచ్చి అతను గీసిన కొన్ని చిత్రాలను చూసింది. ఎందుకో ఆమెకి కొన్ని చిత్రాలు నచ్చలేదు. ఒక ఆడపిల్ల సాంప్రదాయ దుస్తుల్లో కనిపించేంత అందం మోడర్న్ డ్రెస్సుల్లో ఉంటుందా? ఒక మగవాడు తన శరీరాన్ని మొత్తం కప్పుకునేలా బట్టలు తయారు చేసేవాళ్ళు ఆడవాళ్లకు మాత్రమే ఇలాంటి పిచ్చి పిచ్చి పొట్టి డ్రెస్సులు ఎందుకు అని విరక్తిగా విసుగుతో అక్కడ పెట్టేసింది ఆ ఇమేజెస్ని. రాధ ప్రతి కదలికని హావభావాల్ని గమనిస్తున్నాడు. అప్పుడు చూసింది రాధ వినీల్ మొహాన్ని. వినీల్, ఏంటి రాధా అప్పుడే నిద్రలేచావు, ఇమేజెస్ బాగోలేదా, అంత చిరాగ్గా పక్కన పెట్టేశావు అని అడుగుతాడు. రాధ, అదేం లేదు కృష్ణ గారు, మెలకు వచ్చేసింది లేచాను. ఇమేజెస్ అంటే నాకు వాటి గురించి తెలియదు కదా, అందుకే పక్కన పెట్టేశాను. కానీ నాకు డౌట్, అసలు ఫ్యాషన్ అంటే ఏంటి అని అడిగింది. Vineel, good question. Fashion అంటే మనం ధరించే దుస్తులు, ఆభరణాలు, హెయిర్ స్టైల్, మేకప్ లాంటి ప్రతిదీ ప్రస్తుత ట్రెండింగ్కి అండ్ స్టైల్కి అనుగుణంగా వాటిని వెలుగులోకి తీసుకురావడమే. ఒక మాటలో చెప్పాలంటే ప్రస్తుతం ఎక్కువ మంది ఇష్టపడి అనుసరిస్తున్న దుస్తుల యొక్క శైలి లేదా అలంకరణ పద్ధతిని దాని అర్థం. దానికి రాధ, అయినా ఇప్పుడున్న ఫ్యాషన్ ప్రపంచంలో కన్నా పాతకాలం సాంప్రదాయ దుస్తుల్లోనే బాగుంటుంది కదా కృష్ణ గారు. ఆడపిల్లలు మరీ కనీ కనిపించిన బట్టలు వేసుకోవడం వల్లనే కదా బయట సొసైటీలో కూడా వేషధారణ బాగోలేదు. పల్లెటూరులో పిల్లలు ఉంటున్న పద్ధతిలో సిటీలో పిల్లలు ఉండడం లేదు అనేసరికి వినీల్, తప్పు రాధా, నువ్వు సమస్యని ఒక కోణంలో ఉండి చూస్తున్నావు. పాతకాలంలో సతీ సహగమనం చేసేవారు. తర్వాత భర్త చనిపోతే భార్యని వితంతువుని చేసి గుండు గీయించి తెల్లచీర కట్టుకోమని ఒక మూలన కూర్చోబెట్టేవారు. తొలివేద కాలంలో వితంతువులకు పునర్వివాహం ఉన్నా సరే మలివేద కాలంలో దాన్ని తొలగించారు. ఎందుకంటే కొన్ని కొన్ని శాస్త్రాల్లో లేకపోయినా తమ ఇంటి కోడలు వేరొకరిని పెళ్లి చేసుకోకూడదు, సంతోషంగా ఉండకూడదు, జీతం లేని పని మనిషిలా ఉండాలి అన్నట్లుగా వాటిని వారికి అనుగుణంగా మార్చుకున్నారు. ఏ శాస్త్రాలు కూడా మనిషిని బాధ పెట్టేలా, హింసించేలా లేవు. కానీ సమాజంలో కొందరు చదువుకున్న మూర్ఖులు తమకి అనుకూలంగా శాస్త్రాలను మార్చుకున్నారు. ప్రతి మనిషిలో దైవాన్ని చూసి మానవత్వంతో మెలగమనే చెబుతున్నాయి ఏ మత గ్రంథాలైనా. అంతెందుకు, వివాహంలో మనస వాచ కర్మణ నాతిచరామి అని కొన్ని పెళ్లిదంతులు జరిపిస్తారు కదా, వాటికి అర్థం కూడా పెళ్లి చేసుకునే వాళ్ళకు తెలియదు. అలాంటప్పుడు అది పెళ్లి ఎలా అవుతుంది? మనస వాచ కర్మణ అంటే నా మనస్సును, శరీరాన్ని నీవు చేసే కర్మలలోనూ మానసికంగాను శారీరకంగాను నీతోనే నా జీవితం నిండు నూరేళ్లు జీవించాలని కోరుకున్నట్లుగా ఉన్న ఆ పెళ్లి ప్రమాణాలకి అర్థం కూడా తెలియదు చాలా మందికి. తెలిసినా ఆచరించిన వారు ఇంకొంతమంది. సాంప్రదాయాలు, కట్టుబాట్లు అనేవి మనిషిని మహోన్నతుడిగా తయారు చేయడానికి, అంతేకాని తన స్వలాభం కోసం ఇతరులను బాధపెట్టే కట్టుబాట్లు ఆచరించి వాటిని అనుసరించడం కూడా తప్పే. కాలం మారే కొద్దీ కొన్ని అలవాట్లు మారాయి, పద్ధతులు మారాయి. మనంగా కూడా కాలానికి అనుగుణంగా మారాలి రాధా. నువ్వు ప్రతి విషయంలో మంచినే చూస్తున్నావు, కానీ చెడును కూడా తెలుసుకోగలిగితేనే నీకు రెండింటి యొక్క వ్యత్యాసం, మంచిలోని మాధుర్యం మరింతగా తెలుస్తుంది రాధా. వస్త్రాలు అనేవి మన వ్యక్తిత్వాన్ని మార్చలేవు రాధా. చీర కట్టుకున్న శూర్పణఖలు ఉన్నారు, జీన్స్ వేసుకున్న సీతాదేవి లాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు. మారవలసింది మన ఆలోచన విధానం అంతే అని తను వేసిన కొన్ని ట్రెడిషనల్ ఇమేజెస్ చూపిస్తాడు. ఇవి ఎలా ఉన్నాయి అని అడుగుతాడు. రాధ వాటిని చూస్తూ చాలా చాలా బాగున్నాయి కృష్ణ గారు, అలాగే thank you. ఏదైనా కళాదృష్టితోనే చూడాలి. మనం వేసుకున్న బట్టలు మన వ్యక్తిత్వాన్ని తప్పు పట్టకూడదనే విషయాన్ని కూడా వివరించారు.